పైగా ఇంకొక మాట, ఈవేళ పిల్లలు కోల్పోతున్నదాన్ని నేను ప్రత్యేకంగా చెబుతానండి. పిల్లలు ఈవేళ సాయంత్రం ఇంటికి వస్తే హాస్టల్లో లేరండి, మన ఇంటికి మామూలుగా ఊళ్ళోనే ఉన్నారు, ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చేసరికి తల్లి కానీ తండ్రి కానీ వీలైతే ఇద్దరు కానీ అక్కడ ఉండి వాళ్ళ కోసం ఎదురు చూడాలండి. అది పిల్లలు ఆశించేది, పిల్లలు ఆశించేది. దానికి ఉదాహరణ ఏమిటో తెలుసా? హరిశ్చంద్ర నాటకంలో బలిజేపల్లి లక్ష్మీకాంత కవి గారు రాసిన పద్యం. హరిశ్చంద్రుడు భార్యను అమ్మేశాడు గత్యంతరం లేక, ఒక దాసిగా అమ్మేశాడు, ఒక దాసిగా అమ్మేశాడు. ఎవరింట్లోనో పని మనిషిలా ఉంది ఆవిడ, పాపం అంట్లు దోముకుంటోంది. ఆ స్థితిలో కూడా ఆవిడ లోహితాస్యుడు తన కుమారుడు ఆ కాలకంఠుడు కాలకౌశికుడు చెప్పిన ప్రకారం శిష్యులతో కలిసి అడవికి వెళ్ళాడు. సాయంత్రం ఆరైనా ఇంకా రాలేదు. పాపం ఈవిడికి తెలియదు, అతను పాము కాటు వల్ల చనిపోయాడు, ఆ విషయం తెలియదు. పాపం తన బిడ్డ రాలేదని బాధపడుతోందమ్మా. ఇది ఏ తల్లి హృదయాన్ని కరిగించినా నేను ధన్యుణ్ణైనట్టు లెక్క, నేను ధన్యుణ్ణైనట్టు లెక్క. అందుకోసం ఈ పద్యం చెబుతున్నా. బిడ్డ చనిపోయాడని తెలియక నా బిడ్డ ఇంకా రాలేదు, సూర్యాస్తమయమైంది, అందరి పిల్లలు వచ్చేసారని అనట్లేదు ఆవిడ. విచిత్రమైన ఉపమానం చెబుతోంది. ఆవుల్ మందలలోన నిల్వ కవి, ఆవుల్ మందలలోన నిల్వ కవి అంబాయంచు లేదూడలన్ త్రావింపంతమచ్చెపు పాలను ఒడి నిండన్ బట్టెడిన్. ఆవుల్ మందలలోన నిల్వ కవి అంబాయంచు లేదూడలన్ త్రావింపన్ తమ చేపు పాలను ఒడి నిండన్ బట్టెడిన్. ముక్కులం దేవో ధాన్యపు కంకులందుకొని అబ్డే గుండ్ల కుంజేరెను ఆరావంబుల్ సెలగన్ పులుంగులు. ముక్కులం దేవో ధాన్యపు కంకులందుకొని అబ్డే గుండ్ల కుంజేరే ఆరావంబుల్ సెలగన్ పులుంగులు. అకటా అకటా రాడాయే నా పాపడే, రాడాయే నా పాపడే. ఆవిడ ఎవరితో పోలుస్తుందో తెలుసా? మనుషులు కాదండి, ఆవులు దూడలను చూసింది, ఆకాశంలో ఎగురుతున్న పక్షులను చూసింది. ఆ ఆవుకున్న ప్రేమ నాకు నా బిడ్డ మీద ఉంటుంది కదా. ఆవుల్ మందలలోన నిల్వకవి అంబాయంచు లేదూడలను త్రవ త్రావింపన్ తమ చేపు పాలన ఒడినిండన్ బట్టెడిన్. ఆవుల్ని మేపుకుని గేదెల్ని మేపుకుని ఎవరన్నా బయటికి ఎడితే మైదానాల్లోకి పచ్చిక బయళ్లలోకి ఇంటికి వచ్చేటప్పుడు అవి తొందరగా వస్తాయండి. వెళ్ళేటప్పుడు ఆలస్యంగా పెడతాయి. మన పిల్లల్లాగే స్కూల్కి ఆలస్యంగా పెడతాడు, వదిలేగానే పరిగెత్తుకొస్తాడు. ఎందుకంటే తల్లి ఇక్కడ తల్లికి బిడ్డ, ఆవుకి దూడ. వెళ్ళేటప్పుడు తన దూడను విడిచిపెట్టాలి, అందుకని విడిచిపెట్టలేక పెడుతుంది. వచ్చేటప్పుడు నా దూడను చూడొచ్చు, నా దూడను చూడొచ్చు అని మందల్లో నిలబడకుండా ముందే పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. కాళ్ళలో కాళ్ళు తొక్కుకుంటూ వేరే ఆవుల్ని తోసేసుకుంటూ నా బిడ్డ నా బిడ్డ అని. ఆ సమయంలో దానికి పాలు చేపుతాయండి. మామూలుగా చేపవమ్మ తల్లి ప్రేమ. ఆ పొదుగు నుంచి పాలు కారుతూ ఉంటాయండి నిజంగా చూస్తే.